స్థానిక మెదక్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజలు అధికారం ఇచ్చారని, ప్రజాస్వామ్యం ద్వారా సంక్రమించిన ప్రభుత్వాన్ని కూల్చివేస్తామని, అంతు చూస్తామని మాట్లాడుతున్న BRS నాయకులను వదిలేదే లేదని హెచ్చరించారు. ఆరు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చివేస్తామని, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా BRS నేతలు మాట్లాడడం దుర్మార్గమన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు అప్రమత్తంగా ఉన్నారని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్ కుటుంబం తప్ప ఆ పార్టీలో ఎవరూ మిగలరని ఆయన వ్యాఖ్యానించారు. ఈ సమావేశంలో మహమ్మద్ హఫీజ్, సురేందర్ గౌడ్, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇవాళంట మేము ఏడుపాయల జాతరకు వంద కోట్లు ఇచ్చినాం, ఆ నిధులు అన్నీ మళ్ళా ఇదవుతున్నాయి, అన్ని నిధులు సిద్దిపేటకు మళ్లించినావు నువ్వు. సిద్దిపేటలో అక్కడ నువ్వు ఇది ఇక్కడ ఎందుకు డెవలప్ జరగలే? ఇక్కడ ఎందుకు మెడికల్ కాలేజ్ రాలే? ఇక్కడ ఎందుకు IT రాలే? ఇక్కడ ఎందుకు టూరిజం రాలే? ఇక్కడ ఎందుకు ఎల్వి ప్రసాద్ రాలే? ఏమన్నా సిరిసిల్ల, గజ్వేలు, సిద్దిపేట తండ్రి కొడుకులు వీళ్ళే డెవలప్ కావాలి. కానీ ఇక్కడ ఏం చేసిర్రు? ఉన్న నిజాం షుగర్ ఫ్యాక్టరీని వాళ్ళు వచ్చిన తర్వాత ఇదైపోయింది. మేము తెలంగాణ వస్తే నిజాం షుగర్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ కనుక అయితే ఖలీల్వాడి మైదానంలో నిజామాబాద్లో రెండు వేల ఒకటిలో నెత్తురు ఏర్లై పారుతాయి అన్నాడు. నిజాం షుగర్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ అయింది, నెత్తురు ఏర్లై పారలేదు, కానీ సూట్ కేసుల కట్టలు ఈయన ఇంట్లోకి వచ్చినాయి. ఇలా రెచ్చగొట్టి కాలం గడుపుకుందాం, రెచ్చగొట్టి పార్లమెంట్ ఎన్నికల్లో కొన్ని సీట్లు తీసుకొద్దామని ఏదైతే అనుకుంటున్నారో ప్రజలు మిమ్మల్ని మీ కుటుంబానికి ఇవాళ మా చెల్లెకి ఇరవై లక్షల ఆస్తి కాదు, రూబీ డైమండ్ వేస్తుంది. ఒక్కొక్క డైమండ్ పది పదిహేను కోట్ల రూపాయలు. ఆ డైమండ్ గుర్తుపట్టిన వాళ్ళే గుర్తుపడతారు. ఆమె కమ్మళ్ళు చూడండి, రెండు మూడు కోట్ల కంటే తక్కువ తక్కువ ఉండదు. చేతిలో ఒకటి ఉంగరం చూడండి ఇట్లా, అది రూబీ డైమండ్ వేస్తుంది. ఎవలబ్బ సొమ్ము? హరీష్ రావుకు స్లీపర్ చెప్పులు లేకుండే ఆ కాంట మన మెదక్ మెదక్ అంగళ్ళలో దొరుకుతుంది. మా చైర్మన్ సాబ్ చెప్తాడు, మెదక్ అంగళ్ళలో దొరికితే పారాగన్ చెప్పులు ఇంకా పెద్దయి. ఇప్పుడు ఎనభై వేల చెప్పులు వేస్తుండ ఆయన. ఆయన కంపెనీ చూడండి, ఎనభై వేల చెప్పులు వేస్తే ఎవలబ్బ సొమ్ము? బజాజ్ కవాసికి బండి ఉండే నీ దగ్గర. దళితులకు మూడు ఎకరాల భూమి చేసిర్రా, లేకుంటే లక్ష రూపాయల రుణమాఫీ చేసిర్రా? నీకు పది సంవత్సరాలు పట్టింది, చేయకుండా పారిపోయిర్రు. రెండు హామీలు మేము ఇప్పటికే చేసినాం. ఇంకా ప్రజలకు ఇంకా రెండు హామీలు అతి త్వరలో ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తారు.
కానీ ఈ ఎన్నికలు మీకు లాస్ట్ పార్లమెంట్ ఎన్నికలు. ఈ ఎన్నికల తర్వాత brs ఉండదు, పార్టీ ఉండదు. తెలుగుదేశం పార్టీ తెలంగాణలో నామరూపం లేకుండా ఏదైతే పోయిందో అదేవిధంగా ఇక్కడ brs పార్టీ వెళ్ళిపోతుంది. తెలంగాణ గురించి మాట్లాడే హక్కు మీకు లేదు, మీ కుటుంబానికే లేదు. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సమితి అని ఇవాళ brs పెట్టుకున్న మీరు తెలంగాణ ప్రజల గురించి మాట్లాడడానికి మీకు అర్హతనే లేదు. తెలంగాణ ప్రజల గురించి మాట్లాడాలంటే మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సమితిని పెట్టుకోవాలి. మీరు బీఆర్ఎస్ని రద్దు చేస్తున్నాం, మేము బీఆర్ఎస్ని పేరు పెట్టినందుకు తప్పు అయింది, వంద గుంజీలు తీస్తామని గుంజీలు తీసిన తర్వాత మిమ్మల్ని ఇది చేస్తారు. ఆ రోజు షాడో ముఖ్యమంత్రి లెక్క సిరిసిల్లకు పోవాలంటే ఐదు వందల మంది పోలీసులు కావాలి ఈయనకు. ఈయన మున్సిపల్ శాఖ మంత్రి ఉండి షాడో ముఖ్యమంత్రిగా ఈయనకు అంత బందోబస్తు ఉండే. ఇవాళ ఆటోలో పోతున్నాను నేను. ఆ రోజు నీ మంత్రి ఉన్నప్పుడు ఎందుకు ఆటో ఎక్కలే? నీకు ఆటో ఏం కొత్త? ఆటో చాలా పెద్దది, నీకు బస్సులో పోతుంటే నువ్వు.